సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న కాంగ్రెస్ బస్సు యాత్ర రాబోయే మరో 2-3 రోజుల్లో ఏలూరు పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల్లో నిర్వహించి తలపెట్టిన బస్సు యాత్రను విజయవంతం చేయాలని, ఇండియా కూటమి అధికారంలోకి వచ్చేలా దేశంలోని రాజకీయ పార్టీ నాయకులు CPI, CPM, Aam Aadmi, BSP, Trinamool Congress, DMK పార్టీలు పనిచేస్తున్నట్లుగా ఏలూరు పార్లమెంటు పరిధిలో కూడా అందరూ పార్టీ గెలుపు కోసం కష్టించి పనిచేసి ఇండియా కూటమిని గెలిపించి బీజేపీ మోదీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నిరంకుశత్వ ధోరణి పాల్దోలానని, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థులనే గెలిపించుకోవాలని కూటమి నాయకులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. స్థానిక అగ్రహారం జాబిల్లి ఏసీ ఫంక్షన్ హాల్లో ఇండియా కూటమి నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏలూరు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి కావూరి లావణ్య, సిపిఐ ఏలూరు అసెంబ్లీ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు, ఏలూరు రాష్ట్ర సిపిఎం కార్యవర్గ సభ్యులు రవి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు వనజ, ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, ఏలూరు జిల్లా సిపిఐ కార్యదర్శి కృష్ణ చైతన్య, ఏఐకేఎస్ జిల్లా సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్, సిపిఎం రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు ఎన్విడి ప్రసాద్, సిపిఐ నగర కార్యదర్శి పి కిషోర్, నగర మహిళా సమితి కార్యదర్శి యామని, సిపిఐ నగర కార్యదర్శి హేమశంకర్, ఏలూరు సిపిఐ రైతు సంఘ ప్రధాన కార్యదర్శి రాయంకుల లక్ష్మణరావు, ఏలూరు నగర కాంగ్రెస్ కిసాన్ సెల్ అధ్యక్షులు కొమ్మన సాంబశివరావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధికార ప్రతినిధి సతీష్ రాయల, పోలవరం సిపిఎం నాయకులు బాడిస రాము, పెదపాడు సిపిఐ కౌలు రైతుల నాయకులు గన్నా వెంకట్రావు, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి దండుబోయిన చంద్రశేఖర్, కుక్కునూరు సిపిఐ మండల కార్యదర్శి వెంకటాచార్యులు మరియు కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరూ నాకు ఇన్ఫర్మేషన్ అనేది కొంతమంది ఎక్కువ రాలేదు. సో దీన్ని అలానే ఈ ఉన్న షార్ట్ టైంలో ఒకరు కాల్ చేసి ఒకరు కాల్ చేయలేదు అనే పరిస్థితి కూడా తెచ్చుకోలేని పరిస్థితి. సో కాబట్టి మీ అందరికీ ఎలా ఎలా చేద్దామంటారు, ఎలా చేస్తే బాగుంటుందంటారు? ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రతిరోజు ఒక మండలంలో చేస్తూ ఉంటాం, ఏదో ఒక మండలంలో. ఆ మ్యాప్ ఇప్పుడు నేను ఈరోజు సాయంత్రం నేను రాజధాని గారికి ఇస్తాను. మొదటగా ఎక్కడ మొదలు పెడతాము, ఏ నియోజకవర్గం మొదలు పెడతాము, ఏ 2 రోజులు వాళ్ళ దగ్గర తిరిగినాక నెక్స్ట్ నియోజకవర్గం 26 వరకు షర్మిల గారి మీటింగ్స్ ఉన్నాయి. అలానే 27 కూడా ఉంది షర్మిల గారి హాఫ్ డే. ఆ తర్వాత పూర్తిగా వాళ్ళు మన ప్రచారానికి వదిలేస్తాం. మీరు అందరూ మాకు ఎలా సహకరించాలనేది మీరు చెప్పండి. విషయంలో మీకు ఎలాంటి కమ్యూనికేషన్ కావాలి, నా నుంచి ఎలాంటి సపోర్ట్ కావాలి, అది మీరు చెప్తే దాన్ని బట్టి మనం ఎలా ఎలా పాసిబుల్ అయితే అలా చేస్తాం.